కలహారంభము నీటి గట్టున పుట్టు ఓట, వివాదము అధికము కాక మునిపే దాన్ని విడిచిపెట్టుము. నది విపరీతంగా పొంగుతున్నప్పుడు గట్టుకు ఎక్కడో ఒక దగ్గర చీలిక ఏర్పడి చిన్న నీటి ఊట గట్టు నుండి బయటికి వెళుతుంది. అప్పుడే దానికి మరమ్మతులు చేసేస్తే, అప్పుడే జాగ్రత్త పడితే మంచిది. అలా కాక దాన్ని నిర్లక్ష్యం చేస్తే ఆ చిన్న చీలిక పెద్దదిగా మారి గట్టు తెగిపోయి ఊళ్ళు ఊళ్ళే కొట్టుకుపోయే పరిస్థితి ఉంటుంది అని దాని అర్థం. ఎప్పుడైనా నీ కుటుంబంలో వివాదం ప్రారంభమవుతుందంటే అప్పుడే నువ్వు దానికి మరమ్మత్తు చెయ్యాలి, జాగ్రత్త కలిగి ఉండాలి, నిర్లక్ష్యం చేయకూడదు. మనం చేయాల్సిన మరమ్మత్తు ఏంటో చెప్పనా? గొడవ ప్రారంభమయ్యింది అనగానే సైలెంట్ ప్లీజ్, మౌనముగా ఉండు. భర్త అరిస్తే భార్య మౌనంగా ఉండాలి, భార్య అరిస్తే భర్త మౌనంగా ఉండాలి. అక్కడితో ఆ వివాదం సద్దు మణిగిపోతుంది.